మరికొద్ది సేపట్లోనే యొక్క మాక్ డ్రిల్ ప్రారంభం కాబోతుంది. గమనించండి, మనకి సార్ పడిపోవడం మనం గమనిస్తున్నాం.
అందరూ బయటకు వచ్చి చూడండి, అర్థం కాదు లేకపోతే. అన్న బయటికి రండి అన్న, అంత అర్థం కాదు.
పోలీస్ ఫోర్స్ రంగంలోకి దిగింది. వెనుకబడినటువంటి తీవ్రవాదుల మీద ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారో మనం చూడబోతున్నాం. మెడికల్ టీం వారు మెడికల్ టీం చేస్తున్నారు. అలాగే ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు ప్రజల నుంచి కూడా స్పందన వస్తాయి. కూడా రంగంలోకి దిగటం, ఇతర అనర్ గమనించండి. ఫైర్ సర్వీస్ వారు స్ట్రెచర్ పై గాయం ప్రయాణిస్తున్న వెహికల్ వస్తుంది, దాని వెనక అంబులెన్స్, ఆ తర్వాత ఫైర్ సర్వీస్ వారు బ్లాస్ట్ జరిగి ఈ ఘాతుకానికి పాల్పడేటువంటి తీవ్రవాదులపై ఏ విధంగా పోరాడబోతున్నారో మనం చూడబోతున్నాం. మనకి ఎడం వైపున పోలీస్ ఫోర్స్ రంగంలోకి దిగింది. స్పెషల్ చూస్తున్నాం మనం. అందరూ ఈ యొక్క మెడికల్ టీమ్ షిఫ్ట్ చేస్తున్నారు. వారికి ఏ విధంగా మెడికల్ హెల్ప్ అందిస్తున్నారో మనం చూస్తున్నాం. వారికి ప్రొటెక్షన్ గా జిల్లా పోలీస్ స్పెషల్ టీమ్స్ హెల్ప్ చేయాలి, వారి సర్వీసులను అందిస్తున్నారు. అలాగే ఈ ప్రాంతాన్ని మొత్తాన్ని కూడా పోలీస్ స్వాధీనంలోకి తీసుకుంది. పోలీస్ ప్రొటెక్షన్ చుట్టూ ఏర్పాటు చేయడం మనం గమనిస్తున్నాం. ఇక ఇలాంటి సిచ్యువేషన్ లో ప్రజలు ఎవరు కూడా పానిక్ సిచ్యువేషన్ కి వెళ్ళవలసిన పని లేదు. ఉండగా జిల్లా యంత్రాంగం మొత్తం ఉంటుంది. రెవెన్యూ మరియు పోలీస్ శాఖ మరియు ఇతర ఫైర్ సర్వీస్ లాంటి ఇతర శాఖలన్నీ కూడా మీ ప్రాణాలకు రక్షణగా ఉంటుంది.
నారాయణ.